కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం గౌతమి నగర్ ఆంజనేయ స్వామి ఆలయంలో ఎన్టీపీసీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మురళీధర్ శర్మ నేతృత్వంలో అభిషేకం, హోమం, ఆశీర్వచనాలతో ఘనంగా నిర్వహించారు. దేశ భద్రత, హిందూ ధర్మ పరిరక్షణ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి బండి సంజయ్ సేవల్ని కొనియాడుతూ ఆయనకు దీర్ఘాయుష్షు, ఆయుర ఆరోగ్యాలు కలగాలని, భవిష్యత్తులో మరెన్నో పదవులు పొందాలని ఈ సందర్భంగా ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రే సంజీవరెడ్డి హాజరై బండి సంజయ్ సేవ కార్యక్రమాలను గుర్తు చేసి వారి నాయకత్వం దేశానికి, రాష్ట్రానికి మరింత వెలుగు తెస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని గోశాలలో ఉన్న ఆవులకు ప్రత్యేక ఆహారాన్ని ఏర్పాటు చేశారు. గోమాత పూజ నిర్వహించి పశు సంరక్షణకు భారతీయ జనతా పార్టీ ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందన్నారు. ప్రజా సంక్షేమం, పశు సంరక్షణ, ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు బండి సంజయ్ నాయకత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయని నాయకులు పేర్కొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు, హోంశాఖ మంత్రివర్యులు బండి సంజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని ఎన్టీపీసీలోని హనుమాని గో గౌతమ్ హనుమాని గోశాలలో ఇవాళ గోపూజ చేయించి గోవులు అన్నిటికీ మంచిగా కూరగాయలు బ్రహ్మాండమైన పూజ చేయడం జరిగింది. ఇదే బండి సంజయ్ గారు ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నెన్నో చేసుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుచున్నాము.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నమ్మిన సిద్ధాంతం కొరకు సామాన్య కార్యకర్త నుండి ఇవాళ కేంద్రంలో హోంశాఖ హోంశాఖ సహాయ మంత్రివర్యులుగా ఉన్నటువంటి బండి సంజయ్ అన్న పుట్టినరోజుని పురస్కరించుకొని మరి ఎన్టీపీసీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారి ఆధ్వర్యంలో స్థానిక గౌతమి నగర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో గౌరవనీయులు గురువర్యులు మురళీధర్ శర్మ గారి నేతృత్వం లోపల ఈరోజు గోమాత పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఆ భగవంతుడి ఆశీర్వాదం సంజయ్ అన్నపై నిండుగా ఉండాలని, భవిష్యత్తు లోపల మరి ఆరోగ్యంగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, వారు ఇంకా మరెన్నో ఉన్నత స్థాయి పదవులు అందుకోవాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఇవాళ మన సనాతన ధర్మం, హిందూ సాంప్రదాయం చెప్తా ఉన్నది గోమాత, గోవు అంటే మన కన్న తల్లితో సమానము. ఇవాళ గోమాతని పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలని పూజించినట్టుగా మన హిందూ ధర్మం, సనాతన ధర్మం చెప్తా ఉన్నది. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి గోశాలలో ఆవులన్నింటికి కూడా ఆహారాన్ని అందించడం నిజంగా కూడా మేమంతా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఉరగొండ అపర్ణ, బీజేపీ సీనియర్ నాయకులు తోట కుమారస్వామి, సిలివేరు వంచి, ఈదునూరి చిరంజీవి, అయోధ్య తిరుపతి, ఆంకరి భరత్, దండు సాయి పవన్, జక్కన బాలు, శిలారపు కళ్యాణ్, బూడిద హర్ష, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.